ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వీడు మరీ ఇంత వైలెంట్ గా ఉన్నాడు, కాస్త పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండిరా అనే డైలాగ్ మన దగ్గర ఫేమస్ కదా. అంతకన్నా ఫేమస్ హీరోయిన్లు హారర్ మూవీస్ తో భయపెట్టడం, ఎప్పుడో ఒకసారి భయపెట్టే అందాల భామలు ఇప్పుడు నేనంటూ నేనంటూ క్యూ కడుతున్నారు. ఇంతకీ ఎవరు వారు?
కమర్షియల్ ఫీలింగ్స్ సాంగ్లోనే కాదు, వెన్నులో వణుకు పుట్టించే పాత్రల్లోనూ చేసి చూపిస్తానంటున్నారు నేషనల్ క్రష్ రష్మిక మందన్న. నార్త్లో ఆమె నటిస్తున్న హర్రర్ సినిమా తామా. మ్యాడాక్ హర్రర్ కామెడీ యూనివర్స్లో ఈ ఇన్స్టాల్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు జనాలు. నార్త్లో ఫుల్ బిజీ అయిన తమన్నా చేస్తున్న latest movie Vivaan Force of the Forest అనేది మైథలాజికల్ హర్రర్ బ్యాక్డ్రాప్లో ఫారెస్ట్ థీమ్తో తెరకెక్కుతోంది. రాత్రిపూట ఎర్రటి చీరలో కారు దిగి అడవిలోకి వెళ్లిన తమన్నాని చూస్తుంటే భయం ఆల్రెడీ స్టార్ట్ అయిందంటున్నారు నెటిజన్లు. అను ఇమాన్యుయల్ అంటే మనకిన్నాళ్లుగా అల్లరిగా, క్యూట్గా, అందంగా కనిపించడమే తెలుసు. కానీ సైకలాజికల్ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో హర్రర్ నేపథ్యంలో బూమరాంగ్ చేస్తున్నారు అను ఇమాన్యుయల్. నిధి అగర్వాల్ the రాజా సాబ్లో హర్రర్ ఎలిమెంట్స్ గురించి చెబుతూనే ఉన్నారు. ఇటు పిశాచి టూలో భయపెట్టడానికి రెడీ అవుతున్నానంటున్నారు ఆండ్రియా. కాంచనా ఫోర్లో పూజా హెగ్డే నటిస్తున్నారు. నోరా ఫతేహి కూడా ఈ సినిమాలో కీ రోల్ చేస్తున్నారు. ఆల్రెడీ రిలీజ్ అయిన కాంచనా సిరీస్లను గుర్తు చేసుకుంటున్నారు ఆడియన్స్.